మన దగ్గర ఒకటి సెన్సేషనల్ గా ఆనర్ కిల్లింగ్ లాగానే ఒకటి క్రైమ్ మన దగ్గర suryapet రూరల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్ లోని జరిగింది. ఇది బేసికల్గా మర్డర్ మరియు ఎస్సీ ఎస్టీ యాక్ట్, అట్లాగే కాన్స్పిరసీ, ఇవన్నీ సెక్షన్స్ కింద కేసు నమోదైంది. బేసికల్గా అది ట్వంటీ సిక్స్త్ జనవరి నాడు ఆ, సాయంత్రం సాయంత్రం అండ్ లేట్ నైట్ ఆ టైంలో ఇది క్రైమ్ రిపోర్ట్ అయింది. సో బేసికలీ దీంట్లో ఆ, ఏమైంది, డిసీజ్డ్ ఎవరైతే ఉన్నారో డిసీజ్కి ఒక అమ్మాయితోటి లవ్ మ్యారేజ్ అయింది. అది ఇంటర్ కాస్ట్ మ్యారేజ్. అది ఆ, వాళ్ళు కొన్ని నెలల క్రితం అది మ్యారేజ్ చేసుకున్నారు. సో చేసినాక అప్పుడు వాళ్ళకి కొంచెం కౌన్సిలింగ్ చేయడం జరిగింది రెండు ఫ్యామిలీలకి కూడా. సో అప్పుడు వాళ్ళు ఓకే ఉంటామని అట్లా కూడా వాళ్ళు చెప్పారు. సో అప్పటి నుంచి అది వాళ్ళు ఇక్కడే మన జిల్లాలోనే ఉండి ఇక్కడ నివాసం చేస్తున్నారు. ఆ, కానీ అమ్మాయి వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ మా అమ్మాయి ఇట్లా వేరే కులం వాళ్ళతోటి అట్లా పెళ్లి చేసుకుని పోయింది అని అట్లా వాళ్ళు మనసులో పెట్టుకొని ఆ, వాళ్ళు అప్పటి నుంచే ఏదో చేద్దామని అట్లా ప్లానింగ్లో వాళ్ళు తిరుగుతున్నారు. సో దాంట్లో బేసికలీగా భాగంగా ఆ ప్లాన్ని ఇప్పుడు వాళ్ళు కంప్లీట్ చేస్తూ ఇప్పుడు ఇది మర్డర్ చేశారు. సో ఈ మర్డర్ కేసులో ఇప్పుడు మేము సిక్స్ మెంబర్స్ని అక్యూజ్ వాళ్ళని ఇది పట్టుకోవడం జరిగింది. సో వాళ్ళ సైలెంట్ వాళ్ళ డీటెయిల్స్ బేసికలీ ఏ వన్ ఎవరైతే ఉన్నారో ఆయన కోట్ల నవీన్ అని, ఈయన ఎవరైతే అమ్మాయి ఉందో ఎవరికి పెళ్ళి అయిందో ఆయనకి ఈయన బ్రదర్ అవుతాడు. అట్లాగే ఇంకో బ్రదర్ ఉన్నాడు, ఆయన పేరు కోట్ల వంశీ అని ఉన్నాడు. వీళ్ళు ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు, అక్యూజ్ మన దగ్గర ఉన్నారు. వీళ్ళతో పాటు ఇంకో ఆ, వాళ్ళ ఫాదర్ ఉన్నారు కోట్ల సైదులు అని, ఆయన ఫార్టీ ఫైవ్ ఇయర్స్, అమ్మాయి వాళ్ళ ఫాదర్. ఇంకో వాళ్ళ నానమ్మ ఉంది, ఆమె పేరు కోట్ల పిచ్చమ్మ, ఈమె సిక్స్టీ ఫైవ్ ఇయర్స్. వీళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ తో పాటు మన దగ్గర బైరు మహేష్ అని ఈ అక్యూజ్ ఏ వన్కి ఈయన ఫ్రెండ్ అవుతాడు, ఈయన ఏ టూగా ఉన్నాడు, ఈయనది ముప్పై సంవత్సరాలు. అట్లాగే ఇంకో ఫ్రెండ్ ఉన్నాడు ఏ సిక్స్ అని, ఆయన పేరు ఆ, నువ్వల సాయి చరణ్ అని, సాయి చరణ్ అని, ఇతనిది నల్గొండ. సో బేసికలీ సిక్స్ మెంబర్స్ని ఇప్పుడు అరెస్ట్ చేసినాము. సో ఆ, దీంట్లో వాళ్ళు ప్లానింగ్లో ఎట్లా చేస్తారని అంటే అది చెప్తాను. బేసికల్గా అది ట్వంటీ సిక్స్త్ ఈవినింగ్ నాడు ఏ టూ ఎవరైతే ఉన్నాడో బైరు మహేష్ అని, ఈయన లాస్ట్ టూ త్రీ మంత్స్ నుంచి వాళ్ళ ఆల్రెడీ ప్లానింగ్లో ఉంది కాబట్టి ఆ, ఇతనికి కొద్ది కొద్దిగా అయినా ఫ్రెండ్షిప్ డెవలప్ చేయడం ఆ డిసీజ్ తోటి అట్లా ప్లానింగ్ ఇతను చేస్తుండే. సో ఆ ప్లానింగ్లో కొద్దిగా ఆ ఇతనికి డిసీజ్కి దగ్గరికి వచ్చి ఆ రోజు ఇతను ట్వంటీ సిక్స్ నాడు ఇతను చెప్పిండు దట్ ఏదో ఒకటి పని కోసం ఏదో బిజినెస్ అట్లా డిస్కస్ చేస్తామని. సాయంత్రం పూట అతనికి ఆ, ఇతను ఊరు దగ్గరికి పిలిచిండు. సో అక్కడ వచ్చినాక వీళ్ళు కూర్చొని ఏ టూ మరియు డిసీజ్ వీళ్ళు కూర్చొని ఆయన మందు తాగాడు, ఈయన డిసీజ్ మాత్రం తాగడు, ఈయన జస్ట్ కూల్ డ్రింక్ అట్లా తాగారు.
సో అప్పటికే ఆ అమ్మాయి వల్ల ఇద్దరు కూడా బ్రదర్స్, వాళ్ళు అప్పటికే అక్కడ దగ్గర పొదల్లోనే వాళ్ళు కనపడకుండా వాళ్ళు హైడింగ్లో వెయిటింగ్లో ఉన్నారు. సో అక్కడ వీళ్ళది చిన్నది పార్టీ లాగా మొత్తం మాట్లాడినాక అది దాదాపు ఎయిట్ థర్టీ నైన్ అప్పుడు అయింది. సో ఆ ప్రాంతంలో అతను వెళ్ళిపోయినప్పుడు జస్ట్ అతను బయలుదేరినప్పుడు ఇతను ఎవరైతే అక్కడ పొదలు ఉన్నారో వాళ్ళ ఇద్దరు బ్రదర్స్ వాళ్ళకి ఇమీడియట్లీగా అది కొంచెం ఇది ఇట్లా ఇషారా చేసి ఇట్లా పిలిచిండు. సో పిలిచినాక ముగ్గురు కూడా ఇతని మీద, ఇతను స్కూటీ ఎప్పుడైతే ఎక్కారు డిసీజ్, అతని మీద దాడి దాడికి దిగారు ముగ్గురు కూడా. సో అతన్ని అక్కడే స్పాట్లోనే వాళ్ళు చంపడం జరిగింది. ఏం ఆయుధాలు ఏం వెపన్ అక్కడ ఏం వాడలే వాళ్ళు, జస్ట్ అట్లా చేతులతోనే అతన్ని చంపడం కొట్టడం అట్లా మొత్తం చేశారు. బాడీ మీద ఇంజరీస్ కూడా ఉన్నాయి, అది అంతా చేతులతోనే జరిగింది అది. సో దాని తర్వాత వెంటనే ఇతను ఏ వన్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి, తన ఫాదర్కి, తన నానమ్మకి వాళ్ళకి వెంటనే ఇతను ఇన్ఫార్మ్ చేసిండు దాట్ ఇట్లా చేసేసామని, ఆల్రెడీ చంపేసినామని. వాళ్ళు కూడా వెరీ గుడ్ అని అట్లా చెప్పారని అట్లా ఉంది. సో అక్కడ నుంచి వీళ్ళు ముగ్గురు కూడా అది బాడీని ప్యాక్ చేసుకుని వాళ్ళ దగ్గర బండి ఉంది, బండిలో పెట్టుకొని అక్కడ నుంచి బయలుదేరారు. ఇంకో బ్రదర్ ఏదైతే ఉన్నాడు ఏ త్రీ అని, అతను వంశీ అని, అతను డిసీజ్కి సంబంధించిన స్కూటీ ఉంది, స్కూటీ మీద బయలుదేరారు. సో అక్కడ నుంచి వాళ్ళు బాడీ డిస్పోజల్ చేసుకోవడానికి ఎక్కడెక్కడ వాళ్ళు తిరిగారు. ఫస్ట్ వాళ్ళు పాత suryapet కి వెళ్ళారు. అక్కడ డిసీజ్డ్, అక్కడ అక్యూజ్డ్ వాళ్ళది నానమ్మ అక్కడ ఉండేది, అక్కడ ఊర్లో ఉంటుంది. సో అక్కడ పోయి ఆమెకి బాడీ చూపించారు అక్కడ వాళ్ళు స్పష్టంగా దట్ ఇట్లా ఎప్పుడు చేసేసామని. సో ఆమె కూడా మంచిగా అన్నది. దాని తర్వాత అక్కడ నుంచి నా చిన్న బ్రదర్ అక్కడే ఉండిపోయిండు. సో మిగతా వాళ్ళు ఇద్దరు అక్యూజ్డ్ బాడీతో తో పాటు అక్కడ నల్గొండకి వెళ్ళారు. నల్గొండలో వీళ్ళ ఫ్రెండ్ అక్కడ సాయి చరణ్ అని ఉంటాడు, అతనికి కూడా ఆల్రెడీ ఇన్ఫార్మ్ వాళ్ళు చెప్పి పెట్టారు ఇట్లా చేస్తామని. వాడు కూడా ఇన్వాల్వ్మెంట్లో మొత్తం మరి క్రైమ్ ఇన్వాల్వ్మెంట్లోనే ఉన్నాడు. సో అతను కూడా వాళ్ళు బాడీ చూపించారు, అతను బండి కూడా ఎక్కిండు. మరి అతను కూడా వీళ్ళతో పాటు అక్కడే నల్గొండ దగ్గరనే ఎక్కడెక్కడో వాళ్ళు కన్గల్ రోడ్లో ఎక్కడెక్కడో వాళ్ళు బాడీ ఎక్కడ పాడేయాలని అట్లా వాళ్ళతో పాటు వెళ్ళిండు. కానీ వాళ్ళకి అక్కడ సరిగా ప్లేస్ దొరకాక మళ్ళీ వాళ్ళు రిటర్న్ వచ్చి అతన్ని ఆ సాయి చరణ్ని అక్కడే దింపేసి తర్వాత నల్గొండ నుంచి రిటర్న్ వాళ్ళు suryapet కి వచ్చారు. ఇక్కడ suryapet కి వచ్చి వచ్చిన తర్వాత వాళ్ళు మళ్ళీ పాత suryapet కి వెళ్ళి ఎక్కడెక్కడ తిరిగిన తర్వాత సరిగా వాళ్ళకు ప్లేస్ దొరకాక లాస్ట్లో వాళ్ళు పిల్లల మరి దగ్గర అక్కడ కాలువ అది చెరువు పక్కన అక్కడ కట్ట మీద వాళ్ళు బాడీని అక్కడ పడేశారు. సో ఈ కేసులో ఇప్పుడు ఇది వీళ్ళ సిక్స్ మెంబర్స్ని మనం అరెస్ట్ చేసినాక వాళ్ళ దగ్గర నుంచి ఒక ఎర్టిగా కార్ ఏ బాడీ డిస్పోజల్ చేసుకోవడానికి వాళ్ళు వాడారు, ఐదు సెల్ ఫోన్లు, ఒకటి ఇది ప్లాస్టిక్ బ్యాగ్ సంచి, దేంట్లో బాడీ వాళ్ళు క్యారీ చేశారు. తాడ్, అది తాడ్ బాడీ కట్టుకోవడానికి వాళ్ళు వాడారు. అట్లాగే ఒకటి కత్తి కూడా వాళ్ళు పర్చేస్ చేసి పెట్టారు, దాన్ని అది వాడతామని మర్డర్కి. కానీ ఈ కేసులో ఇప్పుడు స్పెసిఫిక్ అదే ఇప్పుడు వాడలేదు. ఇంత ముందు కూడా వీళ్ళది ప్లానింగ్ ఆల్రెడీ ఉంది కాబట్టి లాస్ట్ కొన్ని సార్లు కూడా వాళ్ళు ప్రయత్నం చేశారు. ఇంతకుముందు కనీసం వాళ్ళు త్రీ టైమ్స్ ఆల్రెడీ ట్రై చేశారు ఇతన్ని చంపడానికి. కానీ అప్పుడు వేరే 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 కారణాల వల్ల అది పబ్లిక్ అక్కడ ఎక్కువ మూవ్మెంట్ ఉంది, అప్పుడు వాళ్ళు చేయలేకపోయారు. అదర్వైజ్ వేరే వేరే పాసిబిలిటీ వాళ్ళకు కుదరలేదని అట్లా అయింది. సో ఈయనకి ఎప్పుడు కూడా డౌట్ పడలేదు. అదర్వైజ్ ఈయన అలర్ట్ అయి మనకి మాకి చెప్తే అప్పుడే యాక్షన్ తీసుకునే వాళ్ళని. సో ఈయనకి కూడా డౌట్ రాలేదు. సో వాళ్ళు వాళ్ళ ప్రయత్నాల్లో సక్సెస్ఫుల్ కంటిన్యూగా కాలేకపోయారు. సో లాస్ట్లో ఇప్పుడు వాళ్ళు అట్లా మర్డర్ చేసేసారు. వీళ్ళది మర్డర్, వీళ్ళది క్రైమ్ హిస్టరీ అనాలిసిస్ చేస్తే వీళ్ళ మీద కూడా చాలా కేసెస్ ఉన్నాయి. ఇంత ముందుడిది కూడా ఎవరైతే ఫస్ట్ ఉన్నాడో ఫస్ట్ బ్రదర్ నవీన్ అని, ఇతని మీద నాలుగు కేసెస్ ఉన్నాయి, ఓ including one attempt to murder case. అవన్నీ కేసెస్ కూడా కోర్టులో ఉన్నాయి. ఏటి ఎవరైతే ఫ్రెండ్ ఉన్నాడో ఏ వన్కి బైరు మహేష్ అని, ఇతని మీద తొమ్మిది కేసులు ఉన్నాయి. అట్లాగే వంశీ ఎవరో చిన్న బ్రదర్ ఉన్నాడు, ఇతని మీద మూడు కేసులు ఉన్నాయి. దాంట్లో కూడా ఒకటి అటెంప్ట్ టు మర్డర్ ఉంది. ఫాదర్ మీద రెండు కేసులు ఉన్నాయి. నానమ్మ మీద కూడా రెండు కేసులు ఉన్నాయి. సాయి చరణ్ మీద ఒకటి కేసు ఉంది. అట్లాగే డిసీజ్డ్ మీద కూడా నాలుగు కేసులు ఉన్నాయి. సో ఇది ఇట్లా మేము ఇన్వెస్టిగేషన్లో ఇప్పుడు ఆరుగురుని ఇప్పటి వరకు పట్టుకోవడం జరిగింది. సో ఇంకా కూడా వీళ్ళతో పాటుగా ఇంకా ఎవరైనా ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఎవరైతే ప్లానింగ్లో ఇన్వాల్వ్ ఉన్నారో, ఇంతకుముందు ఏమైనా వాళ్ళది చిన్నది ఏదైనా పాత్ర ఉన్నా కూడా అది కూడా టోటల్గా డీటెయిల్గా దర్యాప్తు ఇప్పుడు చేస్తున్నాము. వాళ్ళది ఎట్లాంటి కూడా రోల్ మాకు వస్తే ఇమీడియట్గా వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. పబ్లిక్కి రిక్వెస్ట్ ఉంది, దయచేసి ఇట్లాంటి యాక్టివిటీస్లో ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. ఏదైనా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటే అట్లాగే కపుల్స్కి కూడా ఇంటర్ ఫేత్ మ్యారేజ్ కానీ, inter caste marriage, inter community marriage ఎప్పుడైనా ఇట్లాంటివి చేస్తారు, దయచేసి ప్లీజ్ పోలీస్ స్టేషన్కి రండి. అండ్ మీకు అట్లా డౌట్ ఉంది దట్ మా ఫ్యామిలీ మెంబర్స్ అట్లా అట్లా ఉన్నారు, దయచేసి అది కూడా మా దృష్టికి తీసుకురండి. So that definitely we can take action accordingly. And ఇట్లాంటి మీకు టోటల్గా ప్రొటెక్షన్ కూడా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉంటాం. Thank you.
ఇట్లా సుపారీ ఉందా సార్ ఏమన్నా?
సుపారీ యాంగిల్ ఉందా సార్ ఇందులో?
బై
సుపారీ ఏం లేదు, ఎందుకంటే అంతా బ్రదర్స్ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళే చేశారు. సో సుపారీ లాంటివి ఏం లేదు.
అంటే బైర్ మహేష్ అనే సెకండ్ పర్సన్ కదా ఆయన.
అతను ఫ్రెండే, వీళ్ళకి నవీన్కి ఫ్రెండ్,
సార్, అది ఎర్టిగా వెహికల్ ఓన్ వెహికల్ రెంటిలో ఉంది?
ఓన్ వెహికలే ఉంది.
సార్, ఇది మెయిన్ ఇంటెన్షన్ వాళ్ళ నాయనమ్మదా సార్ హత్య చేయాలని?
అందరిది కలిసిగానే ఉంది, నానమ్మది కూడా ఉంది, ఫాదర్ది కూడా ఉంది. వాళ్ళు కొంచెం వాళ్ళకి ప్రొవోకేట్ చేశారు that already ఇట్లా మీ సిస్టర్ అట్లా పోయింది, సో ప్రొవొకేషన్ అయితే ఉంది.
పరువు హత్య. పరువు హత్య సార్.
పరువు హత్య అంటే సి టెక్నికల్ జనరల్గా డిక్షనరీ డెఫినేషన్ పరువు హత్య అంటే ఆ, సొంత ఫ్యామిలీ మెంబర్ని చేస్తారు. ఆనర్ కిల్లింగ్ అంటే సొంత ఫ్యామిలీ మెంబర్, మోస్ట్లీ అమ్మాయిలని ఉమెన్ని అట్లా చేస్తారు ఆ డిక్షనరీ డెఫినేషన్ ప్రకారంగా. ఓకే, సో అందుకే నేను అన్న ఆనర్ కిల్లింగ్ లాగా ఉంది. Okay,
caste determination.
Basically caste angle బట్టి దట్ మా మా సిస్టర్ అట్లా పోయింది, ఆమెతోటి వేరే కాస్ట్లో పోయింది, ఆ, అది మైండ్లో పెట్టుకొని వాళ్ళు చేశారు.
కుల దురహంకారం.
Okay, thank you.